మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మెత్తుకూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని మమ్మల్ని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేత పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మనం వెలిగించుకొని రోజంతా దేవుని బలము కలిగిన వారమై ఆయన రెక్కల సాటున మనం నివసిద్దాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే యాకోబుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపునని రాయబడింది. అంటే విశ్వాస సహితమైన ప్రార్థన అన్నాడు. అంటే విశ్వాసం లేకుండా కూడా మనం ప్రార్థన చేయగలం. చాలామంది చూడండి మాట్లాడుతూ, బ్రదర్ నీకు అసలు తగ్గిపోయింది, దాంట్లో డౌటే లేదు బ్రదర్, నేను ప్రార్థన చేశానంటాడు. విశ్వాస సహితం అయిన ప్రార్థన. విశ్వాసం లేని ప్రార్థన, ప్రార్థన చేశాను తగ్గిద్ది అనుకుంటున్నానులేండి, తగ్గిస్తాడులే ప్రభు, తగ్గిద్ది అనుకుంటున్నానులే అంటే కరెక్ట్ అయిన విశ్వాసం లేదు, అంటే కరెక్ట్ అయిన కొలత లేదు. దేవుని పిల్లరా, హాఫ్ కొలతతో చెప్తున్నాడు. విశ్వాస సహితమైన ప్రార్థన అంటే ఎలా ఉంటుందంటే పట్టుదల ఉంటుంది దేవుని పిల్లరా. అట్టి పట్టుదలతో విశ్వాసముతో గనంట మనం ప్రార్థన చేస్తే ఒక రోగి అంట స్వస్థపడతాడట దేవుని పిల్లలు. ప్రభు అతన్ని లేపుతాడంటే దేవుడు ఇతనికి తగ్గించాలా, తగ్గిస్తాడు అంతేనని ఒక బలంగా గన నువ్వు ప్రార్థన చేయగలిగితే ఎంత రోగి అయినా కూడా అట్టి వాడిని ప్రభువు లేపుతాడు అని చెప్తున్నాడు. నీ ప్రార్థనలో నా ప్రార్థనలో అంత బలము కలిగి ఉండాలా. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుడి సన్నిధానానికి వచ్చి అలా ప్రార్థన చేసుకొని ఇతరుల కోసం ప్రార్థన చేసి అతను లేపగలిగే శక్తి ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనాన్ని కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. విశ్వాస సహితమైన ప్రార్థన అయ్యా ఒక రోగిని స్వస్థపరిచిద్ది, ప్రభు అతను లేపుతాడని నువ్వు మాకు తెలియచేసావు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు కూడానైనా పరిపూర్ణమైన విశ్వాసమును దయచే తండ్రి. నైనా నీ సన్నిధానంలో మొరపెట్టి స్వస్థపరచగలిగే ఆత్మని భూమి మీద ప్రతి బిడ్డ పొందునట్లు నా తండ్రి నైనా నిజంగా అనారోగ్యంతో ఉన్న వారిని ప్రార్థన చేసినప్పుడునైనా ప్రభు లేపునట్లు అట్టి విశ్వాసము కలిగినైనా ప్రార్థన చేయగలిగే మహాభాగ్యము నా తండ్రి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి ఈ మాటల ద్వారా వాళ్ళ హృదయాలు ఇవాళ మీరు వెలిగించి నీ బలిష్టమైన చేతుల కింద రెక్కల నీడలో నీ బిడ్డలను నడిపించి బలపరచమని నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.